A P deputy C M Pawan Kalyan మరోసారి తన మంచి మనసును చాటుకున్నారు. అభిమానులు సెల్ఫీ అడగగానే వెంటనే స్పందించారు. హైదరాబాద్ నుంచి గన్నవరం చేరుకున్న పవన్ కళ్యాణ్ ను చూసేందుకు ఆయన అభిమానులు ఎయిర్పోర్ట్ వద్దకు చేరుకున్నారు. ఇక అక్కడ తన కారు ఎక్కుతూ ఉండగా కొంతమంది అభిమానులు సెల్ఫీ అడిగారు. దీంతో కారు నుంచి దిగి మరీ సెల్ఫీ ఫోటో దిగారు ఆయన. ఇక దీంతో పవన్ మంచి మనసుకు ఆయన అభిమానులు ముగ్ధులవుతున్నారు.
కళ్యాణ్ అన్న, కళ్యాణ్ అన్న, బాబన్న, కళ్యాణ్ అన్న, నూజివీడన్న, మంత్రి గారి తాలూకానే. అనే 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 ఒకసారి ఆగండి బాబన్న, బాబు గారు. జై Janasena, జై కూటమి ప్రభుత్వం. కళ్యాణ్ బాబన్న, బాబన్న, కళ్యాణ్ అన్న, కళ్యాణ్ అన్న, బాబన్న, కళ్యాణ్ అన్న, నూజివీడన్న, మంత్రి గారి తాలూకానే. అనే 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 ఒకసారి ఆగండి బాబన్న, బాబు గారు. జై Janasena, జై కూటమి ప్రభుత్వం. కళ్యాణ్ బాబన్న, బాబన్న, కళ్యాణ్ అన్న, కళ్యాణ్ అన్న, బాబన్న, కళ్యాణ్ అన్న, నూజివీడన్న, మంత్రి గారి తాలూకానే. అనే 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 ఒకసారి ఆగండి.
A P deputy C M Pawan Kalyan మరోసారి తన మంచి మనసును చాటుకున్నారు. అభిమానులు సెల్ఫీ అడగగానే వెంటనే స్పందించారు. ఇక హైదరాబాద్ నుంచి గన్నవరం చేరుకున్న పవన్ కళ్యాణ్ ను చూసేందుకు ఆయన అభిమానులు ఎయిర్పోర్ట్ వద్దకు చేరుకున్నారు. అక్కడ తన కారు ఎక్కుతూ ఉండగా కొంతమంది అభిమానులు సెల్ఫీ అడిగారు. దీంతో కారు నుంచి దిగి మరీ సెల్ఫీ ఫోటో దిగారు పవన్ కళ్యాణ్. దీంతో పవన్ మంచి మనసుకు ఆయన అభిమానులు ముగ్ధులవుతున్నారు.
బాబన్న, బాబు గారు. జై Janasena, జై కూటమి ప్రభుత్వం. కళ్యాణ్ బాబన్న,
అటు ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రాజ్కుమార్ అందిస్తారు. రాజ్కుమార్, చెప్పండి, అందరికీ తెలిసిందే పవన్ కళ్యాణ్ తన అభిమానుల్ని ఎంతగా ఇష్టపడతారు, ఎంత గౌరవిస్తారని. సో ఈ విషయం మరోసారి నిరూపితమైంది. మరి నేపథ్యంలో అక్కడ ఫోటో అక్కడ ఫోటో దిగిన వాళ్ళైతే ఎలా అభిప్రాయపడుతున్నారు, వాళ్ళ ఆనందం ఎలా ఉంది?
అంటే ఏదైతే ముఖ్యంగా కనుక చూసుకుంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కొద్దిసేపటి కిందటే గన్నవరం విమానాశ్రయానికి చేరుకున్నారు. అక్కడి నుంచి నేరుగా కూడా మంగళగిరి పార్టీ కార్యాలయానికి పవన్ కళ్యాణ్ వెళ్తున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలో పవన్ ను చూసేందుకు అభిమానులు అక్కడ పెద్ద ఎత్తున వచ్చినటువంటి నేపథ్యంలో, ఎందుకంటే నిన్న సాయంత్రం శిల్పకళా వేదికలో జరిగినటువంటి హరిహర వీరమల్లు సంబంధించినటువంటి ప్రీ రిలీజ్ ఫంక్షన్ కూడా చూసాము. పవన్ కళ్యాణ్ కు అభిమానులు అంటే ఎంత ప్రేమ ఏంటనేది పవన్ కళ్యాణ్ తన మాటల్లో చెప్పినటువంటి పరిస్థితి. ఎందుకంటే తనకు అనేకమైనటువంటి ఓటములు అపజయాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఎవరూ తనని ఆదరించలేదు, ఎవరూ తనని గుర్తించలేదు. కేవలం అభిమానులు మాత్రమే తనను నమ్ముకున్నారు, అభిమానులు మాత్రమే తనకు అండగా నిలబడ్డారు. కాబట్టి అభిమానులకు ఎప్పుడు కూడా తను కృతజ్ఞుడై ఉంటానని పవన్ కళ్యాణ్ చెప్పినటువంటి మాటలు అభిమానులందరినీ కూడా కాస్త ఆ బాధ కలిగించినప్పటికీ, ఎందుకంటే అలాంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ ఉన్నప్పుడు కూడా ఏ రోజు కూడా అభిమానులను వదిలిపెట్టలేదు, అభిమానులు కూడా తనను వదిలిపెట్టలేదని పవన్ కళ్యాణ్ కాస్త ఎమోషనల్ గా అభిమానుల గురించి చెప్పినప్పటికీ పవన్ కు మాత్రం ఎప్పుడు కూడా వెన్నంటే అభిమానులు ఉంటారని మరొకసారి అభిమానులు కూడా చెప్పినటువంటి పరిస్థితి. ఈ రోజు ఉదయం ఆయన ఏదైతే ఆ హరిహర వీరమల్లుకి సంబంధించినటువంటి ప్రమోషన్ లో భాగంగా ఇవాళ ఆ విజయవాడ, అదేవిధంగా రేపు విశాఖపట్నం కూడా వెళ్తున్నారు. కాబట్టి అందులో భాగంగా ఇవాళ ఆ విజయవాడకి రానున్నారు. ఈ క్రమంలో ఏదైతే పవన్ కళ్యాణ్ వచ్చినటువంటి నేపథ్యంలో అభిమానులు ఆయన్ను సెల్ఫీ అడిగేటువంటి ప్రయత్నం చేశారు. సెల్ఫీ అడిగినటువంటి తరువాత పవన్ కళ్యాణ్ ముందుగా కారు ఎక్కి మళ్ళీ అభిమానులు ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ పిలిచి అన్నా అని పవన్ కళ్యాణ్ పిలవగానే, ఎప్పుడైనా సరే ఈ మాట గతంలో కూడా పవన్ కళ్యాణ్ చెప్పారు, అన్నా అని తనను పిలిచినటువంటి వెంటనే ఎవరికైనా సరే వచ్చి తన అండగా నిలబడతానన్నారు. అదే విధంగా అభిమానుల కోరికలు కూడా తీరుస్తానని చెప్పారు. అదే విధంగా ఈ రోజు పవన్ కళ్యాణ్ తనను పిలిచినటువంటి వెంటనే కారు ఎక్కినా సరే వెంటనే మళ్ళీ దిగి వచ్చి ఆ అభిమానులను కలిసి వారిని పలకరించి ఆయన వాళ్ళతో సెల్ఫీ కూడా దిగినటువంటి పరిస్థితి. ఇప్పుడు అభిమానులు మాత్రం చాలా ఆనందపడతా ఉన్నారు. ఎందుకంటే తమ అభిమాన నాయకుడు, తమ అభిమాన నటుడు ఈ విధంగా ఉండటం, తనను కలవటం, రాష్ట్రానికి ఎంతో మేలు చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ కలవటం వారికి చాలా సంతోషకరంగా ఉందని అభిమానులు కూడా అభిప్రాయపడుతున్నారని చెప్పుకోవచ్చు.
Thank you Raj Kumar.